Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza line, Hyderabad.
నమస్తే, నేను విజయ్. ఇప్పుడు ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఇప్పుడు టికెట్ల కసరత్తును ప్రారంభించింది. ఇప్పటికే కొన్ని చోట్ల అభ్యర్థులను మార్చింది, మరికొన్ని చోట్ల కూడా అభ్యర్థులను మార్చడానికి సిద్ధంగా ఉంది. సో మరొక నెల రోజుల్లోనే అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించడానికి వైసీపీ పార్టీ సిద్ధమవుతుందని ఆ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు చెప్తున్నారు. అయితే ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీలు ఈ రెండు కూడా కూటమిలో ఏ పార్టీలు ఎన్ని చోట్ల పోటీ చేయాలనే దానిపై స్పష్టత రాలేదు. ఇంకా వైసీపీతో పోలిస్తే ఇప్పుడు Janasena, తెలుగుదేశం పార్టీ టికెట్ల ఎంపికలో వెనకపడ్డాయా? దీనిపై విశ్లేషించడానికి మనతో మాట్లాడడానికి Janasena పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి రజనీ గారు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు. నమస్తే రజనీ గారు.
నమస్తే అండి.
అలాగే ముందుగా అంటే మనం ఈ డిస్కషన్లోకి వెళ్ళే ముందుగా మొన్న సీఎం చేసినటువంటి వ్యాఖ్యలపై, అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న ఆయన శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి పలాస సభలో కూడా మాట్లాడారు. తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు Janasena పార్టీకి, మ్యారేజ్ స్టార్కి, ప్యాకేజ్ స్టార్కి వచ్చినటువంటి ఫలితాలు, అంటే వచ్చిన ఓట్లు బర్రెలక్కకు వచ్చినటువంటి ఓట్ల కంటే కూడా చాలా తక్కువగా ఉన్నాయంటూ ఆయన విమర్శించారు. దానిపై ఏమంటారు?
అమ్మఒడి సభలో కూడా ఆయన గతంలో 3 భార్యల గురించి, 4 భార్యల గురించి, పెళ్లిళ్ళ ప్రస్తావనల గురించి, ఒక వ్యక్తి పర్సనల్ విషయాల గురించి మాట్లాడతారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆడలేక మద్దెల దరువని, ఏదో మాట్లాడాలని బిగించేసి దేంతోనో క్లోజ్ చేస్తున్నారని, సబ్జెక్టులు రానివాడు ఇలాగే ప్రతిపక్ష నాయకుడి పర్సనల్ విషయాలని టార్గెట్ చేస్తారంటూ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే ఒక స్టేజ్ మీద పలాసకి సంబంధించి ఒక స్టేజ్ కి దగ్గరకు వెళ్ళినప్పుడు ఉద్దానం సమస్యల గురించి కానీ దానికి సంబంధించిన ప్రస్తావన చేయాలి. గత ప్రభుత్వం ఇది చేయలేదు, నేను ఇది చేయనని మాట్లాడాలి. కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి భార్య, గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వ్యక్తి భార్యలు, ఇవన్నీ ఎందుకండి అవసరమా? ఒక వ్యక్తి పర్సనల్ విషయాలు మాట్లాడాలంటే ఇప్పుడు ఆయన కుటుంబం గురించి, ఆయన పర్సనల్ విషయాల గురించి chandrababu గారు కానీ, ఎక్కడైనా Pawan Kalyan గారు కానీ ఒక్క మీటింగ్ లో, ఒక్క ప్రస్తావనలో ఒక్కసారైనా మాట్లాడినది ఎక్కడైనా ఉందండి దాఖలాలు? ఎందుకు మాట్లాడరు అంటే అది కనీస విజ్ఞత మనకు అది లేదు మరి. సో ప్రతి మీటింగ్ లో తానా అంటే తందానా అనే వీళ్ళ కార్యకర్తలు కొంతమంది ఉంటారు.
అంటే రజనీ గారు, ఆయన ఏ విధంగా మాట్లాడారు అనేది పక్కన పెడితే ఆయన మాట్లాడినటువంటి పాయింట్ ఏంటంటే, ప్రధానంగా ఏపీలో వైసీపీ నాయకులకు చుక్కలు చూపిస్తానంటూ తెలంగాణలో పదే పదే ప్రసంగించినటువంటి Pawan Kalyan ఆ పార్టీ అభ్యర్థులకు, ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చినటువంటి ఓట్లను చూస్తే బర్రెలకు వచ్చినటువంటి ఓట్ల కంటే కూడా చాలా తక్కువగా ఉన్నాయి, కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు అనేది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్.
సో అలాంటి
సో దాన్ని ఎలా చూడాలి అంటే తెలంగాణలో వచ్చినటువంటి ఫలితాలు, దాని ఇంపాక్ట్ రేపు ఏపీ ఎన్నికల్లో Janasena పార్టీ మీద ఏమైనా పడే అవకాశం ఉందంటారా?
బర్రెలక్క పోటీ చేసి ఒక 6,000 ఓట్లు ఎన్నో తెచ్చుకుంది. బర్రెలక్క ఏమి అక్కడ Janasena అభ్యర్థి మీద పోటీ చేయలే. ఆ బర్రెలక్క చేసిన పని కనీసం వైఎస్ షర్మిల ఎందుకు చేయలేకపోయిందండి? 151 భారీ సీట్లతో గెలుచుకున్నటువంటి అన్న వైఎస్ఆర్ గారి ముద్దుల పుత్రిక, పార్టీ ఎట్టడం ఏంటి, దుకాణం సర్దడం ఏంటి, కనీసం ఎక్కడా కూడా పోటీ చేయలేకపోవడం ఏంటి? బర్రెలక్క కంటే హీనమైన పరిస్థితుల్లో షర్మిలమ్మ ఉందా
వైసీపీలో లేరు, ఆమె సపరేట్గా తెలంగాణలో ఒక పార్టీని పెట్టారు. ఎక్కడ కూడా ఏపీలో ఉన్నటువంటి వైసీపీలో ఆమె ఎక్కడ కూడా కొనసాగట్లేదు.
సార్? ఎక్కడైనా సార్ అది మరి Janasena పోటీ చేసింది తెలంగాణలో కదా, మీరు ఎందుకు ఆంధ్రాలో కూర్చొని క్వశ్చన్ అడుగుతున్నారు? రెండు చోట్ల పోటీ చేసింది ఒక్క Janasena పార్టీనే. అంత బలం గల కాంగ్రెస్ ఆంధ్రాలో పోటీ చేయమని చూద్దాం. ఇంత బలం గల 151 సీట్లు వైఎస్ఆర్సీపీ వ్యక్తి అక్కడ తెలంగాణలో పోటీ చేసి గెలవమనని చూద్దాం. రెండు పోట్ల పోటీ చేసినటువంటి మొనగాడు మొగోడు కేవలం మేము మా అభ్యర్థి అనుకుంటాము, లేకపోతే Janasena పార్టీ నాయకుడు అనుకుంటాం, మేము గొప్పగా చెప్పుకుంటామండి.
అంటే తెలుగుదేశం పార్టీ కంటే కూడా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేయలేదు కాబట్టి, అంటే మీరు మీ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా తెలంగాణలో పోటీ నుంచి విరమించుకునింది.
ఓడిపోయిన
సో ఇప్పుడు ఏపీలోనే పోటీ చేస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీ కంటే కూడా బలమైన పార్టీ Janasena పార్టీ అనుకోవచ్చా మీరు చెప్తున్న దాని ప్రకారం?
పార్టీ, ఓడిపోవడానికి సిద్ధమయ్యే పార్టీ, యుద్ధంలో పోవడానికి వెనకాడని పార్టీ, పోరాడే పార్టీ అంది మాది, ప్రశ్నించే పార్టీ. మీ అందరికీ తెలుసు కదా. ఈరోజు మేము వైఎస్ షర్మిల గురించి మాట్లాడుతుంటే మీరు తిరగదిప్పి తిరగదిప్పి మళ్ళీ బర్రెలక్కనే ఎందుకు అడుగుతున్నారు? ఏ ఇప్పుడు అంత పెద్ద మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి బర్రెలక్కను పొగిడినప్పుడు మా చెల్లే చేయలేకపోయింది, బర్రెలక్క నువ్వు గ్రేట్ అని ఎందుకు చెప్పలేకపోయాడు? ఏ వాళ్ళ కుటుంబంలో సమస్యలు మాత్రం బయటికి రానివ్వడా? అవతల వ్యక్తి పోటీ చేసి ఓడిపోయాడంటే ఓడిపోతాడని తెలుసు, పోరాటంలో ముందుంటాడని తెలుసు, తప్పుల్ని ఎండగట్టి ప్రశ్నిస్తాడని తెలుసు, నీ వాలంటీర్ కుంభస్థలాన్ని ఒక వారాహి సాక్షిగా బద్దలు కొట్టాడని నీకు తెలుసు. ఇంకా కూడా మాట్లాడేది ఏముంది? అంత గొప్ప మీటింగ్ లో నువ్వు బర్రెలక్కను పొగిడావు, సబాష్. బర్రెలకేమి Janasena అభ్యర్థి మీద గెలవలా, Janasena అభ్యర్థి కంటే మించిన ఓట్లు రాలా. సో ఖచ్చితంగా ఓట్లు వచ్చినాయా రాలేదనే దానికంటే పోరాటంలో ప్రశ్నించే ఒక నిజాయితీ పరుడైన నాయకుడి కింద పనిచేస్తున్నామా మేము సగర్వంగా చెప్పుకుంటున్నామండి. ఓడిపోతే పోతామండి. 17 సార్లు ఓడిపోయిన గజనీ మహమ్మద్ ఎక్కడ బాటపడలా, ఎక్కడ వెనుకంజ వేయలా. వాడి మీద గెలిచినోడు ఎవడో మీకు నాకు కూడా తెలియదు కదా పాపం. అదే రకంగా భీమవరం గెలిచినోడు ఎవరో నాకు తెలియదండి, గాజువాకలో గెలిచినోడు ఎవరో నాకు తెలియదండి. ఏం చేశాడో వైజాగ్ వాళ్ళకే తెలియదు. మరి వైజాగ్ లో ఓడిపోయి మత్స్యకారులకు ఎంత సాయం చేశాడో మీకు తెలీదా? బోర్డర్లో సైనికులకు చేశాడో మీకు తెలీదా? కౌలు రైతులకి కులం మతం లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నష్టపోయిన కౌలు రైతులు, చనిపోయిన రైతుకి 1,00,000 రూపాయలు ఇచ్చాడు. మనం ఇచ్చామా? ఈ రోజు మత్స్యకారులు ఆదుకున్నారా? సీదిరి అప్పలరాజు వచ్చి హాయ్ బాయ్ చెప్పాడు, ఆదుకున్నాడా? ఈయన వచ్చాడు మార్కెట్లు పెట్టుకొని, ఏది మొన్న ఏదైతే వరద బాధితులు చూడడానికి వచ్చాడండి. స్టేజ్ మీద మార్కెట్లు కట్టుకుంటారా? రోడ్ల మీద మార్కెట్లు కట్టాడు. రైతుల్ని తాకల, మట్టిలో పాలు పెట్టల. ఈయన మళ్ళీ ప్రజా
మరొక్క విషయం రజనీ గారు, బీజేపీ మీరు ఎన్డీఏలో కూటమి భాగస్వామిగా మీరున్నారు. ఆ కూటమిలో ఆల్రెడీ మిత్రపక్షంగా ఉన్నారు. గతంలో కూడా Pawan Kalyan గారు కూడా ఢిల్లీకి వెళ్ళారు, ఎన్డీఏ సమావేశంలో కూడా ఆయన పాల్గొన్నారు. అక్కడ చాలా ప్రయారిటీ ఇచ్చారని కూడా మీరు చెప్పారు, ఆయన కూడా చెప్పారు. అయితే బీజేపీ ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈసారి ఖచ్చితంగా ఒంటరిగానే పోటీ చేస్తాం రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో. సో ఇప్పుడు బీజేపీ జనసేనకు గుడ్ బై చెప్పింది అనుకోవచ్చా, కటిఫ్ చెప్పేసింది అనుకోవచ్చా కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చూస్తే?
సార్, మొన్నటి రోజు అధినాయకుడు మాట్లాడుతూ నా ఆదర్శాలని, నా ఆదేశాలని దయచేసి ప్రతి ఒక్కరూ శిరసా వహించండి, నేను ఎక్కడా మీ విలువలు తగ్గనివ్వను, నాతో కలిసి వచ్చేవాళ్ళు రండి, వద్దనుకోండి, వద్దనుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అని గొప్పగా చెప్పారు. అది మీరు అంటున్నట్టుగా బీజేపీకైనా, టీడీపీకైనా, మాకైనా, ఎవరికైనా ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా వెళ్లే వాళ్లే ఉంటారు. వద్దనుకున్న వాళ్ళు పక్కనకి వెళ్ళిపోతారు. అది పార్టీల మనుషుల.
ఇప్పుడు బీజేపీ మిమ్మల్ని వద్దనుకున్నది తెలంగాణలో, సో ఏపీలో కూడా మీరు బీజేపీతో కలిసే పరిస్థితి లేదు అనుకోవచ్చా?
సార్, ఇప్పుడు బీజేపీతో మేం కలమను, టీడీపీ వాళ్ళకి బీజేపీకి కొంచెం శత్రుత్వం ఉంది, దూరం ఉందని మీరు భావిస్తున్నారా?
మీరే కలుపుతా అన్నారు మొదటి నుంచి కూడా. మీరేం చెప్తున్నారు? బీజేపీని టీడీపీని రెండు పార్టీల్ని కలిపే బాధ్యత Pawan Kalyan తీసుకుంటారని చెప్పి పదే పదే మీరు చెప్తున్నారు. కానీ ఇప్పుడు అదే బీజేపీ మీరు వద్దు అని ఒంటరిగా పోటీ చేయడానికి తెలంగాణలో సిద్ధమైపోయింది. ఇంకా కూడా ఏపీలో కలుస్తున్నారు కలవలేదో ఇంకా కూడా తెలియనటువంటి పరిస్థితి.
సార్, మీరు ఒకటి గమనిస్తే chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ బాబు గారు ఏదైతే పురంధేశ్వరి గారి సమక్షంలో, కిషన్ రెడ్డి గారి సమక్షంలో అమిత్ షా గారిని కలిసిన దృశ్యం, ఫోటో మనకు బయటకు వచ్చింది. అప్పుడు ఆ ఫోటోలో మీ Pawan Kalyan గారు ఎందుకు లేరండి అని మీరు అడిగారు నన్ను ఇదే క్వశ్చన్ ఇలాగే. అప్పుడు మేము చెప్పాం, సార్ ఆయన అందుబాటులో లేడేమో, ఆయనకు బాగలేదేమో, లేకపోతే పెళ్లిలో ఉన్నాడేమో, జ్వరమేమో అని మేము కవర్ చేసినాం. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే ఈ రోజు ఎవరు ఎవరితో కలుస్తారు అనే దాంట్లో రాజకీయంలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. మీ అందరికీ తెలిసిందే, ఏ రోజు ఎవరు ఎప్పుడు ఎలా కలవాలని రాసి పెట్టిందో అలా కలుస్తారండి. బీజేపీ దూరం ఉన్నంత మాత్రాన మా అధినాయకుడు ఎప్పుడూ చెప్తాడు, నాకు ఇష్టమైన నాయకుడు నరేంద్ర మోడీ గారని. సో అదే రకంగా నరేంద్ర మోడీ ఏం చెప్పారండి, నా వెనకాల Pawan Kalyan జీ ఉన్నాడని చెప్పారు. ఈ మధ్యలో చిన్న చిన్న చర్చలు వాళ్ళ దూరాన్ని పెంచుతాయా తగ్గిస్తాయా అనే దానికంటే అధినాయకుడు ఆదేశాలకి ఆదర్శాలకి కట్టుబడే వాళ్ళు ఆయన వెనకాల వస్తారు, రానున్న వాళ్ళు ఆగిపోతారు, అది ఎవరైనా సరే.
అలాగే ఇకపోతే వైసీపీ ఇప్పటికే కొన్ని చోట్ల అభ్యర్థులను కూడా ఎంపిక పూర్తి చేసింది, 11 చోట్ల అభ్యర్థులను కూడా మార్చింది. రాబోయేటువంటి ఒక నెలలోనే మొత్తం అభ్యర్థులంతా కూడా డిసైడ్ చేసి జాబితాను కూడా ప్రకటించే అవకాశం ఉందని వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చెబుతున్నారు. కానీ ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ Janasena పార్టీకి సంబంధించినటువంటి కూటమిలో అసలు జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని చోట్ల పోటీ చేసే అవకాశం ఉందనేది కూడా ఇంకా కూడా ఒక క్లారిటీ రాలేదు. సో ఇంకా మీ కూటమి వెనకబడింది అనుకోవచ్చా వైసీపీతో పోలిస్తే?
సార్, లాస్ట్ పంచ్ ఉంటే ఆ కిక్కే వీరప్ప అంటారు చూడండి, అట్లా చెప్తారేమో అభ్యర్థుల్ని. ఆగండి, కంగారు ఎందుకు, అంటే కత్తి అంటే కందకు లేని దురద కత్తికి ఎందుకు అన్నట్టుగా అభ్యర్థుల్ని నిర్ధారించవలసింది అధినాయకులు chandrababu గారు, Pawan Kalyan గారు. ఏ టైంలో ఎవరిని మారుస్తారు, ఎవరిని పెడతారు, చివరి టైంలో కూడా బీఫామ్ వెనక్కి తీసుకొని మార్చిన పేర్లు ఉంటాయి. అదే రకంగా చదరంగం గేమ్ ఒకటి ఉంటుందండి, మనందరికీ తెలిసిందే. అంటే అవతల అభ్యర్థి ఒక పావుని కదిపినప్పుడు అక్కడ మనం ఈ పావు కదపాలా, ఇంకో పావు కదపాలా, ఆ ఆటకి చెక్ కొట్టాలా అనుకున్న టైంలో పరిస్థితిని బట్టి పావును కదుపుతారు. ఇప్పుడు ఇక్కడ ఈ అభ్యర్థిని నుంచోబెట్టారు, మనం రెగ్యులర్ గా నుంచోబెడదాం అనుకున్న అభ్యర్థి ఇతనే, కానీ నుంచోబెట్టిన అభ్యర్థిని ఎదుర్కోవాలంటే ఇతను కాదు ఇంకొకతను అంటూ ఆ టైంలో మారుస్తున్నారు. సో ఇప్పుడు ఉన్న పేర్లు ఖరారనడానికి, కొత్త పేర్లు రావడానికి
అంటే మీరు చెప్పేదాని ప్రకారం రజనీ గారు, మీరు చెప్పేదాని ప్రకారం వైసీపీ అభ్యర్థుల జాబితా బయటకు వచ్చిన తర్వాతే Janasena పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది అంటారు, అంతేనా?
సార్ పరిస్థితులను బట్టి రెండు అంటే ఇద్దరు అధినాయకులు కూర్చొని అధిష్టానం మీద రేపు భీమిలి జరిగే మీటింగ్ లో కానీ ఇంకొకటి దగ్గర కానీ ఖచ్చితంగా తెలిసే అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళు పెట్టే అభ్యర్థులను బట్టి మనం మారుస్తారా, పెడతారా, కొత్తగా అభ్యర్థిని నిర్ధారిస్తారా? ఎందుకంటే ఇక్కడ ఎందుకు అభ్యర్థులు లేట్ చేస్తున్నామంటే ఒక బయటకి గొప్ప విషయాన్ని రిలీజ్ చేస్తున్నామండి. సడన్ గా పాపం వైసీపీ గేట్ల కాడ కాపలా ఉండి ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయితే వచ్చేస్తాం సార్, ఈలోపు మీరు అభ్యర్థుల్ని ప్రకటించకండి అంటూ వైసీపీ వాళ్ళు ఖర్చీఫ్లు వేసుకుని కూర్చున్నారేమో. 151 మందిలో 130 మంది జంప్ అయ్యడానికి సిద్ధంగా ఉన్నారేమో. సో అందుకనే ఇంకా అభ్యర్థులు ప్రకటించలేదేమో. సడన్ గా వైసీపీలో ఉంచున్న వ్యక్తి ఇక్కడ నుంచి ఉంటున్నాడు, ఇతను వైసీపీ వాడు కదా అంటే లేదు లేదు అక్కడ రాజీనామా చేసి టీడీపీ నుంచి నుంచుంటున్నాడు, లేదు లేదు అక్కడ రాజీనామా నుంచి Janasena నుంచి నుంచుంటున్నాడు. అంటే ఎవరు ఎక్కడ అభ్యర్థులను నిర్ధారించాల్సింది?
అంటే వైసీపీ నుంచి ఓవర్ఫ్లో అయినటువంటి లీడర్ల కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, అంతేనా? వైసీపీ నుంచి బయటకు వచ్చేటువంటి లీడర్లకి టికెట్లు ఇవ్వడం కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అంతేనా? మీ వ్యాఖ్యలను బట్టి చూస్తే
సార్ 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 మీరు మొత్తం కలపేయకండి. వైసీపీ నుంచి బయటికి వచ్చే వాళ్ళు అభ్యర్థులు ఎవరో ఉన్నారు, అందరూ వచ్చాక ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళకి అభ్యర్థి పదవి ఇవ్వాలా లేకపోతే పోరాడేవాడికి మీరు తోడుగా ఉండి ఇంకేదైనా పదవి తీసుకుంటారా అనేది పూర్తి చర్చలు జరగనివ్వండి. గోడ దూకడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందరూ వచ్చాకే కదా వడ్డిచ్చేది. ఇద్దరు ముగ్గురికి వడ్డిస్తే అది వడ్డన అవుతుందా అండి? అందరినీ కూర్చునివ్వండి, అప్పుడు వడ్డిస్తారు. ఎవరికి ఎంత వడ్డించాలో, వడ్డిచ్చేవాడు మనోడైతే ఏ మూలైనా వచ్చిద్ది అన్నట్టుగా అందరూ రానివ్వండి, అప్పుడు వడ్డిస్తారు ఎవరెవరికి విస్తరలో ఎంత కడుపు నిండా ఉంటుందో. సో దయచేసి గోడ దూకే వైసీపీ వాళ్ళు పాపం ఆగుతున్నారండి ఎలక్షన్ కోడ్ కోసం. ఈలోపే చాలా మంది వస్తున్నారు, మీరందరూ చూసుంటారు, ఇంకా కూడా రాబోతున్నారని కొంత సన్నాహాలు అవుతున్నాయి. అందరూ వచ్చాక ఒకేసారి సీట్లు డిక్లేర్ చేసే పరిస్థితిలో ఉంది. కొద్ది కొద్దిగా విడుదల చేస్తారులేండి, ఆగండి.
అంటే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మీరు అష్యూరెన్స్ ఇచ్చారనమాట, అయితే అభయహస్తం ఇచ్చారు, ఎప్పుడైనా గోడ దూకి రండి టికెట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అనేది మీరు ఆల్రెడీ క్లారిటీగా చెప్పేశారనుకోవచ్చు, అంతేనా?
సార్ మీరు నేను చెప్పడానికి మీరేమన్నా chandrababu నాయుడా, నేనేమో Pawan Kalyan కాదు కదండి.
అంటే మీరే చెప్తున్నారు రజనీ గారు, మీరే చెప్తున్నారు.
రానివ్వండి అన్నాను సార్.
ఓకే,
వైసీపీ నుంచి గోడ దూకి రానివ్వండి, వచ్చాక ఎవరెవరికి ఏంటని డిక్లేర్ చేస్తానంటాను. కానీ వీళ్ళందరినీ వదిలేసి గోడ దూకి వచ్చిన వైసీపీకే సీట్లు ఇచ్చారు. వాళ్ళు దేనికి వస్తున్నారో, ఏ ఇబ్బందులతో వస్తున్నారో, మేము ఇక్కడ పనిచేసినా చాలు సార్, పక్క పార్టీలో మేము ఉండం సార్, మేము ఎమ్మెల్యేగా పోటీ చేయలేము సార్, అక్కడ పని చేయలేకపోతున్నాం సార్, మీ కింద పని చేస్తే చాలు సార్ అని వైసీపీ ఎమ్మెల్యేలు ఉంటారు. మీకు తెలుసా, వచ్చే ప్రతి ఒక్కడు సీటే ఆశించడండి, సీటే ఆశించడు. వాడి విలువైన ఓటు న్యాయబద్ధంగా వేయాలనుకుంటాడు, అందుకే గోడ దూకి వచ్చేస్తున్నాడు. వచ్చే ప్రతి ఒక్కడు సీట్ ఆశించరు. మేము మీ దగ్గర పని చేస్తాం, అంటూ వచ్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది సీట్లు ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అందరూ వచ్చాక ఫిల్టర్ చేసి ఎవరెవరికి ఏ ఏ సీట్లు ఇవ్వాలి అనేది నిర్ధారిస్తారు. దాంట్లో ఆచితూచి అడుగు వేసే అనుభవజ్ఞులైనటువంటి ఏదైతే chandrababu గారు, పోరాట పటిమ ఉన్నటువంటి Pawan Kalyan గారు కలిసి చేసే ఈ పోరాటంలో కొంచెం టైం తీసుకుంటారు. అందరూ గోడ దూకొచ్చాక వరుసగా ఎవరెవరికి ఎంత వడ్డించాలో వడ్డిస్తారు.
రైట్ అండి, thank you so much Rajani గారు. ఇది Janasena పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి రజనీ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా అంటే ఒకవేళ వైసీపీ ముందుగా అభ్యర్థులను ప్రకటించినప్పటికీ కూడా అక్కడి నుంచి వచ్చేటువంటి నాయకులు అలాగే తమ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా కలిసిన తరువాత అంటే ఎవరిని ఎంపిక చేయాలనే దాని మీద ఒక స్పష్టత తీసుకున్న తర్వాత అప్పుడు టికెట్ల ఎంపిక జరుగుతుందని ఆమె చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఫలితాలు ఒకవేళ తమకు వ్యతిరేకంగా వచ్చినప్పటికీ కూడా దాని ప్రభావం ఎక్కడా కూడా ఏపీ ఎన్నికల మీద చూపదు అంటూ కూడా ఆమె అంటున్నారు. Thank you so much.